నీళ్ల కోసం పోరుబాట, సాగర్ నీటిని వదలాలని ఖమ్మంలో ఆందోళన. రిజర్వాయర్ నుంచి నీటి విడుదల చేసుకున్న రైతులు, చర్చలు జరిపి శాంతింపజేసిన అధికారులు. ప్రస్తుతం వ్యవసాయ సీజన్కు సాగర్ జలాల కొరత ఏర్పడడంతో ఖమ్మం జిల్లా ఆయకట్టు రైతులు ఆదివారం పాలేరు రిజర్వాయర్ వద్ద ధర్నా చేపట్టారు. అనంతరం అనధికారికంగా తాగునీటి అవసరాలకు నిల్వ చేసిన నీటిని సాగర్ పాత కాలువ నుంచి దిగువకు విడుదల చేశారు. దీంతో రిజర్వాయర్ వద్ద పరిస్థితి ఉధృతంగా తలెత్తింది. ఖమ్మం జిల్లాలో వ్యవసాయం తొంభై శాతం నాగార్జున సాగర్ జలాలపైనే ఆధారపడి ఉంటుంది. సాగర్ ప్రాజెక్టు నుండి కాలువల ద్వారా పాలేరు రిజర్వాయర్ను చేరుకొని అక్కడి నుంచి జిల్లా నలుమూలలకు నీళ్లు వెళ్తాయి. రైతులు ఆ నీటితో పంటలు పండిస్తారు. ఎగువ జలాలు నిండు నిండుకోవడంతో ప్రస్తుత సీజన్లో రైతు సాగునీటి అవసరాల కోసం కూడా ఉపయోగించుకుంటున్న పరిస్థితి చెప్తున్నా. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, రేపు పొద్దుగాల కాళేశ్వరం ప్రాజెక్టు విలువ వీళ్ళకి ఎంత తెలుస్తుందో తెలుసా? అప్పుడే పుట్టిన బిడ్డకు తల్లి పాలు ఎంత అవసరమో తెలంగాణ బిడ్డలందరికీ కూడా కాళేశ్వరం విలువ అంత అవసరమని తెలుస్తుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో కాళేశ్వరం గురించి నేను చెప్తున్నా కదా, పూజలు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి ప్రతి ఒక్కరూ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తి స్థాయిలో పూజలు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. మా దాహార్తిని తీర్చే కాళేశ్వరమా అంటూ పొరుగు దండాలు పెట్టే రోజు కూడా వస్తుంది. మీరు అనుకుంటున్నారేమో ఈ రోజు కాళేశ్వరం మన శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ పూర్తి స్థాయిలో ఎలాంటి పరిస్థితులలో ఉన్నాయో మీరు చూస్తున్నారు. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు ఇదే ఆంధ్ర వ్యక్తుల దగ్గర పనిచేసిన బానిసలు ఈ రోజు రాష్ట్రానికి సంబంధించి ఏలుతా ఉంటే ఆగమైపోతుంది అని చెప్పిన ఆగమైపోతున్నది. మళ్ళొక్కసారి మీరు పార్లమెంట్ ఎన్నికలలో గనక పదిహేడు స్థానాలకు పదిహేడును బీఆర్ఎస్ పార్టీని గనక గెలిపించకపోతే ఇక్కడ ఏం చేసిళ్ళు, పాలేరుకు సంబంధించి నాగార్జున సాగర్ నీళ్లు స్వతహాగా వచ్చి రైతులే విడుదల చేసుకున్నారు కదా. రేపు భవిష్యత్తులో ఏ ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. అలా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, పోలీసులు వస్తారు, నీళ్లను విడుదల చేయడానికి ఉండదు, కరువు కాటకాలు కనబడతాయి, తాగనీకి నీళ్లు ఉండవు, పల్లెలో పోతే మళ్ళీ బిందెలు స్టార్ట్ అయితే మళ్ళీ డ్రమ్ములు, ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, వాటర్ ట్యాంకులు ఇవే మొదలవుతూ వస్తూ ఉంటాయి. తెలంగాణ బిడ్డలారా ఆలోచించండి. దయచేసి చెప్తా ఉన్నా, ఈరోజు అన్నపూర్ణ రాష్ట్రంగా తెలంగాణ ఉంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు యొక్క దిక్సూచి అని చెప్పొచ్చు. భవిష్యత్తుకు అనుగుణంగా తను ఒక రకంగా కూడా పూర్తి స్థాయిలో ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. కాళేశ్వరం అంటే అన్నారం, సుందిల్లా చాలా ప్రాజెక్టులు వస్తాయి. అది ఒక్క కాళేశ్వరాన్ని పట్టుకొని అనకండి. నేను దాని మీద చరిత్రను పరిశోధనకు పంపించేస్తే దాంట్లో చాలా మందిని చాలా మందిని అడిగిన అడిగితే ఏమన్నారు అంటే ఇది కాకతీయ కాలం నాడే కట్టాలి అనుకున్న కాళేశ్వరం ప్రాజెక్ట్ అట. ఇక మీరే అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మన రాష్ట్రానికి సంబంధించి మన తెలంగాణ గలం, మన తెలంగాణ బలం, మన తెలంగాణ పూర్తి స్థాయిలో దళం గలం బలం ఇవి వినిపించాలంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలను గెలిపించండి. ఈ ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా అవకాశాన్ని మీరు దీన్ని సద్వినియోగం చేసుకోకపోతే భవిష్యత్తు ఇంకో లెక్క ఉంటుంది.
ఈరోజు మీరు ఇది చూస్తున్నారు. రేపు పొద్దుగాల నాగార్జున సాగర్ బుక్కెడు నీళ్ల కోసం అల్లాడిపోంగా నేను చూడనా? హైదరాబాద్కు సంబంధించి రాదా? మేడిగడ్డ రిపేర్ చేయకపోతే ఉమ్మడి వరంగల్ జిల్లా కరువు కాటకాలకు నిలయంగా మారదా? చూడండి, ఇది మీరు భవిష్యత్తులో మనమందరం చర్చించుకుంటాం, అవునన్నా అని చెప్పే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే అవగాహన రాహిత్యంతో పాటుగా ఇక్కడ ప్రాజెక్టులు పూర్తయితే వాటికి మరమ్మతులు చేసి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి వాటిని ప్రజలకు సద్వినియోగంగా మార్చే ప్రయత్నం చేయాలి. కానీ ఆ ప్రయత్నాలు ఎక్కడా కనబడతలేవు. అంటే తెలంగాణ బిడ్డలారా మీరే ఆలోచించండి. నేను చెప్తున్నా కదా, రేపు పొద్దుగాల నీళ్ల కోసం ఎంత దౌర్భాగ్య పరిస్థితి వస్తుందో మీరే చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.